అమ్మ, అసలు అందరూ దీపావళి ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నారు? అసలు దీపావళి అంటే ఏంటి?
దీపావళి అనేది దీపాల పండుగ నాన్న. నీకు క్లియర్గా చెప్తా ఉండు. దీపావళి అంటే మంచిని చెడుపై గెలిచిన రోజు. అందుకని దీపాల పండుగ చేసుకుంటాం మనం.
అవునా? అసలు మంచి ఏంటి, చెడేంటి? ఎవరు చెడుపై మంచిని గెలిచారు?
మంచిని చెడుపై గెలవటం అంటే ఇది వరకు ఒక దుర్మార్గుడ.
అమ్మ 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 మీ అమ్మమ్మ మీకు చెప్పినట్టు కాకుండా ఈ జనరేషన్ వాళ్ళకి అర్థమయ్యేటట్టు సింపుల్గా చెప్పమ్మా.
ఓకే, సింపుల్గా చెప్. పూర్వం ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆయన పేరు నరకాసురుడు. ఆయన దేవతలను, ప్రజలను అందరినీ బాధిస్తూ ఉండేవాడు.
అవునా? అప్పుడు దేవతలు ఏం చేయలేదా అమ్మా?
అయ్యో, ఎందుకు చేయలేదు నాన్న. దేవతలందరూ వెళ్ళి ఆ శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుని అవతారంలో భూమి మీదకి వచ్చారు.
ఓహో, శ్రీకృష్ణుడు అప్పుడు వచ్చారా?
ఆ అవునమ్మా. అప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి తన భార్య సత్యభామతో కలిసి నరకాసుడిపై యుద్ధం చేశారు.
అప్పుడు యుద్ధంలో ఎవరు గెలిచారమ్మా?
అయ్యో, అప్పుడు ఇంక యుద్ధంలో ఎవరు గెలుస్తారు? మన శ్రీకృష్ణుడే. నరకాసుడిని హతమార్చి యుద్ధంలో గెలిచారు శ్రీకృష్ణుడు. చెడుపై మంచిని గెలిచిన రోజు, నరకాసుని చంపిన రోజు కూడా కాబట్టి ఆ రోజు నరక చతుర్దశి అంటారు.
ఓహో, మరి దీపాలు ఎందుకు వెలిగిస్తున్నారు?
ఓ అదా, నరక చతుర్దశి మరుసటి రోజు అమావాస్య, అంధకార రాత్రి. ఈ అంధకార రాత్రిని పారద్రోలటానికి ప్రజలందరూ దీపాలు వెలిగించి దీపావళి జరుపుకుంటారు. అందుకే మనం కూడా దీపావళి రోజున దీపాలు వెలిగించి పండుగ చేసుకుంటాం.
ఓహో, అదా కదా. మరి మా ఫ్రెండ్ ఏంటి రాముడు సీత ఇంటికి వచ్చిన రోజని చెప్తుంది?
ఆ అవును నాన్న, కొంతమంది దీపావళిని రాముడు సీతతో లంక నుంచి తిరిగి Ayodhya కు వచ్చిన రోజుగా కూడా జరుపుకుంటారు. ఆ రోజు ప్రజలందరూ దీపాలు వెలిగించి ఆనందంగా జరుపుకునేవారంట. అలా దీపావళి పండుగని ఇప్పుడు కూడా ఆ ఉద్దేశంతో కూడా జరుపుకుంటారు కొంతమంది.
ఓహో, టూ సక్సెస్ఫుల్ స్టోరీస్ని దివాళీలాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారా అందరూ?
ఆ అవునమ్మా.
ఏదైతే ఏంటమ్మా, మాకైతే క్రాకర్స్ ఉన్నాయి, మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము.